చంద్రబాబు గారు వంద రోజులు పూర్తి చేసుకోవడం కూడా విజయమేనట వరద ప్రాంతాలలో పర్యటించడం విజయమేనట ఆయన సెక్రటేరియట్ వెళ్తే అది కూడా ఒక విజయమేనట కలెక్టర్ లో పడుకుంటే అది కూడా ఒక విజయమేనట గత ప్రభుత్వ పథకాలు పేర్లు మారుస్తే అది కూడా ఒక విజయమేనట ఒక కేంద్ర మంత్రి విశాఖ స్టీల్ కు పర్యటన చేస్తే అది కూడా విజయమేనట మరి ఇవి విజయాలు అని మీరు చెప్పుకుంటుంటే ఇక మీరు సూపర్ సిక్స్ ఏం అమలు చేస్తారు అని మాకు అనుమానం వస్తుంది చంద్రబాబు గారికి మళ్ళీ చెప్తున్నా చంద్రబాబు గారు ఈ రోజు వరకు కూడా మాట్లాడుతున్న మాటలు ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉంది డబ్బులు లేవు అని మాట్లాడుతున్నారు కానీ చంద్రబాబు గారు మీకు ఎన్నికలప్పుడు రూపాయలు మన రాష్ట్రం మీద తెలిసి అన్ని వాగ్దానాలు ఇచ్చారు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ తో బిడ్డలకు ఆడబిడ్డలకు పెళ్లి అయితే లక్ష రూపాయలు ఇస్తామన్నారు ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేశారు మరి ఇవన్నీ అడుగుతున్నాం చంద్రబాబు గారికి మళ్ళీ గుర్తు చేస్తున్నాం మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు నిజంగా ఈ రోజు మీకు మీరు చెప్పుకోవడం కాదు ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలి ఇది మంచి ప్రభుత్వం ముంచే ప్రభుత్వం కాదు అని ఈ రోజు వరకు అయితే మీరు ఒక్క వాగ్దానం కూడా అమలు చేయబడి చేయలేదు కాబట్టి ఇది మంచి ప్రభుత్వం కాదు ముంచే ప్రభుత్వం అని మేము అంటున్నాం కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది వెంటనే సూపర్ సిక్స్ అమలు చేయండి ఖర్చు పెడుతున్నారు ఎప్పటి నుంచి ఖర్చు పెడుతున్నారు ఎప్పుడు అమలు చేస్తారు ఒక శ్వేత పత్రం రిలీజ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ అంతవరకు మీరు మీ వాగ్దానాలు నిలబెట్టుకునేంత వరకు మేము ఆందోళన ఆపమని కాంగ్రెస్ పార్టీ కూటమి సర్కార్ హెచ్చరిస్తుంది అన్న పట్టుకన్నా తల వదిలేండి పట్టుకుంటా అన్న పట్టుకో సూపర్ ఫ్లాప్ అయిన తాలిబజావ్ అని ఒక ఆందోళన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో చేపట్టింది తాలీబావ్ తాలిబజావ్ కార్యక్రమంలో ప్రతి జిల్లాలో చంద్రబాబు గారు సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయటం లేదు అని శబ్దం తాలీ బ్ కార్యక్రమంలో చంద్రబాబు గారు మేలుకుంటారని కూటమి సర్కార్ మేల్కుంటుందని ఈరోజు తాలీ బజావ్ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాలో చేపట్టింది చంద్రబాబు గారు మొన్న వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వము అని ఒక చంద్రబాబు గారు వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వము అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు నిజంగానే ఇది మంచి సర్కార్ అవునో కాదో ప్రజలు గమనిస్తున్నారు ఇది మంచి సర్కార్ అయితే చంద్రబాబు గారు అంత పబ్లిసిటీ ఇచ్చి సూపర్ సిక్స్ కారణంగా అధికారంలోకి వచ్చారు మరి సూపర్ సిక్స్ వాగ్దానాలలో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయడం లేదు మరి మంచి ప్రభుత్వమా లేక ముంచే ప్రభుత్వమా చంద్రబాబు గారు కూటమి సర్కారు సమాధానం చెప్పాలి సూపర్ సిక్స్ భాగంగా చంద్రబాబు గారు ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు అంటే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగ అవకాశాలు చంద్రబాబు గారు కల్పిస్తామన్నారు మరి ఆ దిశగా ఏ పరిశ్రమలు వస్తున్నాయి ఏ ఇండస్ట్రీని కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ఐటీ కంపెనీలు ఏవి ఇవి ఏవి ప్రణాళికలో కనిపించడం లేదు ఇది కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు మన రాష్ట్రంలో ఏడు భర్తీ చేయాల్సి ఉంది మరి వాటి గురించి ఏమిటో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి సూపర్ లో భాగంగా అన్నదాత అన్నదాతీవా అని చంద్రబాబు గారు ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు మరి ఈ ఈ సీజన్ చంద్రబాబు గారు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారా రైతులకు ఈ సంవత్సరం ఇరవై వేలు రాబోతుందా లేదా అని మాతో పాటు రైతులు ఎంతో మంది దాదాపు యాభై లక్షల మంది రైతులు ఎదురు చూస్తూనే ఉన్నారు కానీ ఇంతవరకు ఇది ప్లాన్ అని చంద్రబాబు గారు చెప్పలేదు మొన్న రైతులే వరదలకు నష్టపోయిన రైతులు లక్షల్లో ఉన్నారు రైతులు ఏడు లక్షల ఎకరాలలో పంట నష్టపోయారు అని చంద్రబాబు గారే ఒప్పుకున్నారు మరి ఈ రోజు చంద్రబాబు గారు కేవలం మూడు లక్షల మందికి మాత్రమే మూడు లక్షల ఎకరాలకు మాత్రమే నష్టపరిహారం ఇచ్చారని వింటున్నాం మరి మిగతా నాలుగు లక్షల ఎకరాలకు నష్టపరిహారం ఎక్కడుందో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి నిజంగానే ఇది మంచి ప్రభుత్వం అయితే ఏడు లక్షల ఎకరాలలో పంట నష్టపోతే మరి ఏడు లక్షల ఎకరాలకు మీరు నష్టపరిహారం చెల్లించాల్సి ఉంది ఇది ముంచే ప్రభుత్వమే అయితే అన్నట్టు సగం మందికి నాలుగు లక్షల మందికి మీరు ముంచుతున్నారు అని చంద్రబాబు గారు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది వరదలు వచ్చి అప్పులున్నాయమ్మా లక్షల్లో అప్పులున్నాయి వడ్డీలు పడుతున్నాం పంట చేతికి వస్తే డబ్బులు వస్తాయి అనుకున్న సమయంలో నష్టపోయాం అని రైతులు వాపోతుంటే ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటుంటే మేము కూడా గొంతు వరకు నీళ్లలో దిగి రైతులకు నష్టపరిహారం చెల్లించాలి అని ఆందోళన చేశాం కానీ చంద్రబాబు గారికి అది కనిపించలేదు ఇది లేదు అసలు మన రాష్ట్రం అంటే చంద్రబాబు గారు కూటమి కట్టిన బీజేపీకి ఎందుకు ఇంత చిన్న చూపు అని అడుగుతున్నాం ఈరోజు మన వల్ల మన రాష్ట్రం ఇచ్చిన మద్దతు వల్ల బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో మరి అలాంటప్పుడు మన రైతులకి మనకు కష్టం వస్తే ఆదుకోవాల్సిన కనీస బాధ్యత బీజేపీకి లేదా మోడీ గారికి లేదా ఇది కాదా అని అడుగుతున్నాం మోడీ గారు సమాధానం చెప్పాలి గజవాడ మునిగిపోతే రైల్ నీరు కనీసం రైల్వే తయారు చేసే నీళ్ళైనా ఉచితంగా ఇవ్వండి అని మేము అడిగితే బీజేపీ సర్కార్ ఇచ్చిందా ఇదే విజయవాడ డివిజన్ ప్రతి సంవత్సరము రైల్వేస్ ఇచ్చే రెవెన్యూ కోట్లకు పైగా మరి అలాంటప్పుడు ఆ రైల్వేస్ ఒక ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నారు నీళ్లు తయారు చేస్తున్నారు మన విజయవాడలో విశాఖపట్నంలో మన విజయవాడలో మన రాష్ట్రంలో ఇంత నష్టం జరిగితే కనీసం నీళ్ళైనా ఉచితంగా ఏంటి అంటే బీజేపీ ప్రభుత్వం ఇచ్చిందా పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు మోడీ గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని మోసాలే కదా 何